హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుండా చేసుకోకుండానే చూస్తున్నారండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి టిప్స్ ఏంటో ఈరోజైతే చూసేద్దాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఒక్కొక్కసారి కొబ్బరి అనేది చాలా మిగిలిపోతూ ఉంటుంది, పచ్చి కొబ్బరి. అలా మిగిలిపోయినప్పుడు ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు ఆరనివ్వండి. అంటే కొబ్బరిని మనము పొడి క్లాత్తో తూడ్చేసి ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. దీంట్లో తడి ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆరబెట్టేసినామంటే బాగా ఆరిపోతాయి. తర్వాత ఎండలో కాదండి, ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ పెట్టేసినామంటే ఆరిపోతాయి. తర్వాత ఇలా అయితే మిక్సీ పట్టేసుకోండి. దీన్ని మెత్తగా పేస్ట్ మాదిరి కాకుండా మనం తురుముతే ఎలా వస్తుందో అలా వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. నాన్ స్టిక్ ఏదైనా సరే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మీకు నచ్చినంత, నేనైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. మీకు ఇంకా కావాలంటే కొద్దిగా ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత ఈ నేను మిక్సీ పట్టిన కొబ్బరి అంతా రెండు కప్పులు అయిందనమాట పచ్చి కొబ్బరి. ఇలా కొబ్బరి వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. సిమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు ఇలా బాగా కలిపేసినామంటే దీంట్లో ఉండే తడి అంతా పోయి చూడండి ఇలా బాగా పొడి పొడిగా లాడుతూ అయిపోయిందనమాట. అంటే ఫస్ట్ ముద్ద ముద్దగా ఉండింది కదా, ఇలా బాగా డ్రై అయిపోయి మనం ఎండు కొబ్బరి ఎలా అవుతుందో అలా అయింది. అలా అయిన తర్వాత దీంట్లో రెండు కప్పుల పచ్చి కొబ్బరికి ఒకటిన్నర కప్పు పంచదార వేశాను. రెండు బాగా మిక్స్ చేయండి. ఇలా ఒక రెండు నిమిషాలు చేసినామంటే ఈ చక్కెర అనేది కొద్దిగా కరిగి ఇది లడ్డు చేయడానికి వచ్చేటట్టుగా అయిపోతుందన్నమాట. ఇలా చూడండి, ఇలా బాగా కలిపేసినారంటే ఇలా అవుతుంది, చక్కెర కరిగేస్తుంది. అప్పుడు మనము దీంట్లో కొద్దిగా యాలకుల పొడి, అంటే మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వన్ టేబుల్ స్పూన్కు కొద్దిగా తక్కువగా వేసాను. యాలకుల పొడి వేసుకొని తర్వాత ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనము లడ్డు చేయడానికి వస్తుందా రాలేదా అనేది చూడండి. చూడండి, నేనైతే చేసి చూపిస్తున్నాను, చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకైతే రెడీ అయిపోయిందనమాట. దీన్ని ఇలా మనం ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా మన ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ కాకుండా పచ్చడి అయితే మనం మరీ అంత పచ్చడి అయితే తినలేం కదండి. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే పిల్లలు ఇష్టంగా స్కూల్ నుంచి రాగానే తినేస్తారనమాట. చల్లగా చల్లారిన తర్వాత ఇలా ముద్దలు కట్టేసుకున్నామంటే మనకు నచ్చిన సైజులో మన పిల్లలు తినేటట్టు కల్ కట్టేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరి హెల్త్కి మంచిది. తర్వాత ఇలా మనం కొద్దిగా కొబ్బరిని పక్కన పెట్టేసుకున్నామంటే మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో డిప్ చేసినామంటే ఇలా చూడ్డానికి బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా అలా కొత్త కొత్తగా ఉంటే తింటారు కదా, మరీ మనం మామూలుగా చేసి పెట్టేసినామంటే పిల్లలు ఇష్టపడరనమాట. ఇలా దాంట్లో డిప్ చేసినామంటే అక్కడక్కడ ఇలా కొబ్బరి కొబ్బరి ఉండి చాలా బాగుంటుందన్నమాట. మీకు నచ్చితే ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేసిన తర్వాత కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. కొబ్బరి అయితే వేస్ట్ కాకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో పచ్చి కొబ్బరి అనేది చాలా మిగిలిపోయింది కదా. ఇప్పుడైతే కొద్దిగా లడ్డు అయితే చేసుకున్నాము. ఇంకా కొద్దిగా పచ్చడికి తీసి పెట్టుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఇదిగోండి, ఒక బాక్స్ తీసుకొని దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసి ఆ టిష్యూ పేపర్ పైన మిగిలిపోయిన కొబ్బరిని ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నామంటే ఇది ఒక వారం పది రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత దానిపైన మళ్ళీ మిగిలిన టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామంటే టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇది పచ్చళ్ళకు కానీ ఏదైనా కర్రీలో వేయడానికి కానీ లేదంటే కొబ్బరి పాలు తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇలాంటి మనం గోధుమ పిండి తెచ్చుకున్న తర్వాత మనం బకెట్లో కానీ దేంట్లో పోసి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ కవర్ అనేది మిగిలిపోతూ ఉంటుంది, పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈసారి నుంచి అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనమైతే టమాటాల ట్రేలో ఇలా అన్ని కూరగాయలు అయితే పెట్టేసుకుంటాం కదా. మామూలుగా సెల్ఫ్లకైతే మాత్రం మ్యాట్స్ వస్తాయి, కానీ ఇలా ట్రేకి అయితే లోపలికి ఏమి రాదు కదా. అలాంటప్పుడు ఇది తొందరగా పాడైపోతుంది అనమాట. మనం కూరగాయలు తీస్తూ పెడుతూ ఉంటాం కదా, ఏదైనా పడిపోయి కానీ లేదంటే ఒలికిపోయి కానీ ఇది తొందరగా పాడైపోతుంది ఈ టమాటాల ట్రే అనేది. అందుకోసం అనేసి అలా పాడు కాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి అన్ని కూరగాయలు తీసేసి దీన్ని బాగా ఒక క్లాత్తో తుడిచేసేయండి. క్లాత్తో తుడిచిన తర్వాత మన ఇంట్లో గోధుమ పిండి ప్యాకెట్ ఉంటుంది కదండి, ఖాళీ ప్యాకెట్, దాన్ని అయితే ఇలా వేసేసేయండి. ఇలా వేసుకొని మన ఇలా వేసుకున్న తర్వాత మనం కూరగాయలు కనుక పెట్టేసుకున్నామంటే ఒకవేళ ఉలిగిపోయినా కూడా ఆ పేపర్ పైన పడతాయి కాబట్టి ఆ ట్రేక్ అనేది అంటుకోకుండా ఉంటుంది. మనము దాన్ని కడిగి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. ఇలా మనం మొత్తం పెట్టేసుకొని మళ్ళీ మనం యథావిధిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ గోధుమ పిండి కవరు వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకు ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. చూడండి, నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి షాంపూ ప్యాకెట్లు అయితే మనం వాడిన తర్వాత ఇలా మిగిలిపోతూ ఉంటాయి కదా, వీటిని అయితే దీంట్లో ఇంకా షాంపూ అనేది చాలా వరకు ఉంటుందన్నమాట. దీన్ని ఎలా తీసుకోవాలంటే ఇలా షాంపూ ప్యాకెట్లను ఇలా కట్ చేసినామంటే ఇలా కట్ చేసి వాటర్లో వేసేసేయాలన్నమాట. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇలా కట్ చేసి వేసేసేయాలి. అన్ని షాంపూ ప్యాకెట్లను ఇలా కట్ చేసినామంటే చూడండి, నేనైతే ఇవి చాలా రోజులు అండి, వన్ వీక్ నుంచి వాడినేటివి. మామూలుగా అయినా మనకు టూ త్రీ డేస్కు కొన్ని షాంపూలు అయితే ఉంటుంటాయి కదండి, అవి వేస్ట్గా కాకుండా ఇలా చూడండి, ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా అన్నామంటే దాంట్లో ఉండే షాంపూ మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం హాఫ్గా కట్ చేసినాం కదా, ఇలా వాటర్లో మనం అన్నామంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ షాంపూ వాటర్ వల్ల చాలా ఉపయోగం అన్నమాట. మనం సబ్బు, లిక్విడ్స్ అలాంటివి వాడకుండా ఇలా అన్నీ మనం షాంపూ ప్యాకెట్లు వేసేసుకొని ఇలా తీసి పెట్టేసుకోవాలన్నమాట.
తీసి పెట్టేసుకొని దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. చూడండి ఎంత షాంపూ వచ్చేసిందో, నురగ నురగ వచ్చేసింది కదా. మనం ఇవి ఖాళీవని పడేస్తుంటాం, అలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. తర్వాత ఒక వాటర్ బాటిల్ తీసుకొని పెద్దదైనా చిన్నదైనా, లేదంటే స్ప్రే బాటిల్ ఉంటే ఇంకా మంచిది. స్ప్రే బాటిల్ లేనప్పుడు ఇలా అయితే కొద్దిగా కడ్డీకి హోల్స్ వేడి చేసినామంటే ఇలా హోల్స్ పెట్టేసుకోవచ్చు. తర్వాత ఈ వాటర్నంతా, షాంపూ ఉండే వాటర్నంతా ఇలా ఒక బాటిల్ లేకైతే పోసేసుకోవాలి. పోసుకొని మూత పెట్టేసుకొని మనం వేటినైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో వాటిపైన ఇలా చల్లేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. మనం సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, మనకు శ్రమ తగ్గిపోతుంది, టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. చూడండి ఇలా కనుక మొత్తం స్ప్రే చేసేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచామంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. మనం సోప్తో తుడిచిన దానికంటే దీనివల్ల తుడిచడం వల్ల మంచి స్మెల్, కిచెన్ అంతా మంచి స్మెల్ వస్తుంది. టిప్ నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఫ్రిడ్జ్ను కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం ఫ్రిడ్జ్ను ఏదంటే అది వంట చేస్తూ పట్టుకుంటూ ఉంటాం, చాలా జిడ్డుగా అయిపోతుంది కదా. అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు మన ఇంట్లో స్ప్రే బాటిల్లో ఇలా షాంపూ పోసి పెట్టుకొని అప్పుడప్పుడు టూ డేస్కు త్రీ డేస్కు ఒకసారి ఇలా కనుక స్ప్రే చేసేసి ఒక క్లాత్ తోటి రుద్దేసినామంటే ఫ్రిడ్జ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం ఇల్లు తుడిచేటప్పుడు మనం ఇల్లు తుడిచే వాటర్లో కనుక ఈ షాంపూ వాటర్ని కొద్దిగా వేసేసుకొని తర్వాత మాప్ పెట్టేసినామంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. మనం ఎక్కువగా ఫినాయిల్ అవి వాడాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక మాప్ పెట్టేసినామంటే ఇల్లంతా సువాసన భరితంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము కూరలు వండుతూ ఉంటాం కదండి. కూరలు వండేటప్పుడు చాలామందికి అయితే అది ముద్ద ముద్దగా పొడి పొడిగా రాకుండా ముద్ద ముద్దగా వస్తుంది. అలా ముద్ద ముద్దగా రాకుండా పొడి పొడిగా రావాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ కొర్రల్ని ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, దాన్ని ఒక బౌల్లో వేసేసి బాగా కడిగేసేయండి. ఒక రెండు సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఈ కొర్రలకి సరిపోయేటట్టు మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. అందుకోసం అనేసి రెండున్నర ఒక కప్పుకు ఒక గ్లాస్ కానీ ఒక కప్పు కానీ తీసుకుంటే దాంతో రెండున్నర అయితే వాటర్ పోసుకోవాలి. తర్వాత దీన్ని ఒక రెండు నుంచి మూడు గంటలు ఖచ్చితంగా నాననివ్వాలి. రెండు నుంచి మూడు గంటలు నాన్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే పొంగకూడదండి, ఎందుకంటే మళ్ళీ వాటర్ తగ్గిపోతాయి కదా. అందుకోసమని నీళ్ళు అనేది పొంగకుండా ఇలా బాగా కలిపేసుకుంటూ ఉన్నామంటే ఒక పది నిమిషాలకైతే ఇంకా అన్నం అయితే రెడీ అయిపోతుంది కూరన్నము. చూడండి ఇలా కలుపుతూ ఉన్నామంటే మాడకుండా ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చినామంటే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట కొర్రన్నం అనేది. మనం బయట తెచ్చుకుంటే పొడి పొడిగా ఉంటుంది, మనం చేస్తే ముద్ద ముద్దగా ఉంటుంది అనుకుంటాం కదా. అలా కాకుండా ఇలా కరెక్ట్గా వాటర్ వేసి చేయండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో.
ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. దీనిపైన ఇప్పుడు మనం ఒక ప్లేట్ని బోర్లింగ్ చేసి పెట్టేసినామంటే దీంట్లో ఉండే ఆవిరి కూడా వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు టిప్స్ నచ్చినట్టయితే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. టిప్ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.